ఈ కార్యసార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సార్ గారికి అదేవిధంగా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. కార్యక్రమం ఏంటి బేటా? Say no to drugs, choose a better life. అంటే మరి ప్రతిరోజు వాడుతున్నారా డ్రగ్స్? డ్రగ్స్ అంటే ఏంటి అసలు? మరి చాలా మంది అంటే అవి మన జీవితాలని మనకు తెలియకుండానే మన జీవితంలో ప్రవేశిస్తాయి. ఏదో సరదాగా ఫ్రెండ్స్తో ఫ్రెండ్లీగా స్టార్ట్ అయిన ఆ డ్రగ్స్ అలవాటు అనేది మెల్లిమెల్లిగా మన జీవితాన్ని మొత్తాన్ని కూడా హరించేస్తుంది. మన కుటుంబానికి, మన సమాజానికి కూడా మనని భారం చేస్తుంది. దాదాపు అమ్మాయిలు మీరు మీ ఊర్లలో చూసి ఉండొచ్చు ఆల్కహాల్ అది. క్లియర్గా మన ఊర్లలో ఏం కనిపిస్తుంది ఇంకా ఆల్కహాల్లో ఇంకా స్పెషల్గా? ఆ? గట్టిగా చెప్పండి. కళ్ళు. కళ్ళు ఎన్ని రకాలు అమ్మా? రెండు రకాలు. ఆల్రెడీ నేను అంటూనే చెప్తున్నాను. కళ్ళు రెండు రకాలు మనకు. ఓకేనా?
మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా, నీ నెత్తురంతా బురద చేసే మాయ మత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. అమ్మలాలిని మించి ఉందా ఆ మైకల్లో? నాన్న కూడా గుర్తురాడా ఆ నిమిషంలో నిన్నే చూసి లోకం చీ అంటుంటే పాపం, నిన్నే కన్నా ప్రాణం ఏడుస్తోంది చూడు. చేతులారా నిన్ను నువ్వే చంపుకుంటావా? ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా భవిత. ఈ దేశంలో నువ్వే మా భవిత.
కళ్ళ ముందే కన్నబిడ్డలు రాలిపోతుంటే, డ్రగ్స్ మహమ్మారి మత్తులో పసివాళ్ళు తమ జీవితాలను కోల్పోతుంటే గుండె బరువెక్కి చేసేంత ప్రయత్నం యువతను రక్షిద్దాం, వారి భవిష్యత్తును కాపాడదాం.
నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నా పేరు స్వప్న. జిల్లా మహిళా సాధికారత కేంద్రంలో డిస్ట్రిక్ట్ మిషన్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. మన ఎడపల్లి మండలంలో గల రెసిడెన్షియల్ కళాశాలలో ఈరోజు మాదక ద్రవ్యాల దుర్వినియోగము, అదేవిధంగా అక్రమ రవాణా పైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగము, అక్రమ రవాణా వారోత్సవాలని జూన్ నెల 20 తారీఖు నుంచి 26 వరకు నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగానే ఈనాటి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మాదక ద్రవ్యాల వల్ల యువత అంతా కూడా పక్కదారి పడుతున్న కారణంగా వాళ్ళందరినీ మంచి మార్గంలో నడిపించేందుకు గాను ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. యువత దేశ భవిష్యత్తు కోసము, దేశ పురోగతి కోసము కృషి చేసే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి దుర్వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి, సమాజానికి భారం కాకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో వారం రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మన ఈ జూనియర్ కళాశాలలో ఫిలిం షో ద్వారా విద్యార్థినులకు అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా ఈ డ్రగ్ బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
ప్రోగ్రామ్ నడుస్తుంది, డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది 26వ తారీఖు వరకు పెట్టినారు, 2 వీక్స్. ఇది అందరికీ అవగాహన ఉండాలని. ఎందుకంటే ఇక అందరూ ఇక మనం చూస్తూ ఉంటున్నాం, కల్తీ కళ్ళు ఎక్కువ తాగి చాలామంది చనిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు, అందరూ నాశనం అయిపోతున్నారు తాగేసి. అలవాటు ఎట్లా ఉంది మనం తెలంగాణ కానీ ఇక్కడ అందరూ చిన్న చిన్న పనులు చేసుకొని జీవించే వాళ్ళే. కష్టకాలంలో వాళ్ళు ఏంటంటే కళ్ళు లేనిది ఎవరికి కూడా అది పని చేయలేరు వాళ్ళు. కళ్ళు పక్కా అవసరం ఉంటుంది. ఇంకో నెక్స్ట్ ఏంటంటే గాంజాయి ఉన్నది. గాంజాయి ఇప్పుడు చిన్న పిల్లలు కానీ హై స్కూల్ పిల్లలు కూడా స్టార్ట్ చేసి సిగరెట్ తాగుడు. అవి ఆల్రెడీ పాన్ షాప్లో అవి దొరుకుతున్నాయి. మొన్న ఇక మేము కూడా మార్కెట్లో అటు చూసినాము, రోడ్ల మీద అటు చాలా వస్తున్నాయి సిగరెట్లు, అవి గాంజా సిగరెట్లు కానీ అవి కనిపించినాయి. ఎవరు అమ్ముతున్నారు, ఎవరు చేస్తున్నారు తెలియక వచ్చినాయి. అవి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అది 1908కి ఇన్ఫర్మేషన్ చేయమన్నారు మేడం. ఆ మాట కరెక్టే. ఇప్పుడు ఎవరికి చెప్పాలంటే ఇక పిల్లలు ఇక వయసు, మీరైతే అమ్మాయిలు ఉన్నారు, ఇక ఆ విషయాల్లో వెళ్ళరు ఎక్కువ మటుకు. మీ పేరెంట్స్ ఉంటారు, అన్నలు కానీ ఒకవేళ వచ్చినప్పుడు మాట్లాడి చెప్పి ఇది చెడు అలవాట్లు, గాంజా, గుట్కా, ఇవి మళ్ళీ మత్తు పదార్థాల అలవాట్లు, కొన్ని ఇప్పుడే అలవాట్లు చేసుకుంటే మన ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు కూడా టెన్షన్ అవుతుంది. మీ మదర్ ఫాదర్లు కూడా ఇప్పుడు చెప్పినట్టు మేడం అందరికీ తెలుసు. వాళ్ళు ఇక విలేజ్లో మనం అందరం విలేజ్కి వెళ్ళి వచ్చినాం అందరం ఉంటాం. వాళ్ళకి తెలుసు విలేజ్లో కళ్ళు కంపల్సరీ, కళ్ళు అంతా వెళ్ళదు, చెట్లకు తీయలేము మనం, తీస్తాం అది అంతనే క్లోరోఫామ్ అవి ఇవి కలిపేసి మత్తు పదార్థాలు అవి అన్ని మార్కెట్లో వచ్చేస్తున్నాయి. ఆ ప్యాకెట్లు కానీ ఆ బాటలు ఇవి తాగి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ప్రజలు. దాని గురించే ఈ అవగాహన పెట్టినారు డ్రగ్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గసాలను అంటాం కదా, కస్కస్, దాంట్లో కూడా అవి చేస్తారు. దాన్ని మంచిగా వేడి దాన్ని చేస్తే నల్లది మత్తు వస్తుంది దానిలోకి. అవి ఎక్కువ డ్రైవర్స్ ఉంటారు కదా, హైవే డ్రైవర్లు, వాళ్ళు ఇట్లా పెట్టుకుంటే ఇంత నల్ల మద్యం, నల్ల మత్తు లెక్క వస్తుంది అది మందు. ఇట్లా పెట్టుకుంటారు వాళ్ళు పైన అట్లా సపరిస్తే అవుతుంది. దాంతో ఏమంటే వాసన రాదు, ఏం రాదు. మనం పైకి పెట్టిన మత్తు లోపల వెళ్తూ ఉంటుంది వాళ్ళు. అంటే అట్లా అలాంటివి కూడా తయారు చేసుకుంటున్నారు డబ్బుల గురించి, పైసలు సంపాదించాలా. వాళ్ళకి ఏముండదు, పైసలు సంపాదించాలా, మేము పెద్దగా లక్షలాది కావాలా, మాకు పబ్లిక్లో హెల్త్ గురించి ఏం అవసరం, ఏదైనా జరిగినప్పుడు కేసులు అయితే చేస్తే అది ప్రతిదానికి పోలీసు ఉండదు కదా, ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంట్. కానీ ఒక పద్ధతిగా ప్రజలను అవగాహన చేయడానికి కొద్దిగా ఈ మీటింగ్లు పెట్టినారు.
పిల్లలు ఏ విధంగా పాడైపోతున్నారు, అసలు పిల్లలు పాడవడం వల్ల తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతున్నారు, పిల్లల జీవితాలు ఏ విధంగా ఆగమైపోతున్నాయి అనే దానిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పిస్తుంది గవర్నమెంట్. అది మమ్మల్ని వాలంటీర్లుగా ఎంచుకొని ఎక్కడైతే కాలేజెస్ ఉన్నాయో అక్కడ మమ్మల్ని ప్రోగ్రామ్స్ చేయమని చెప్పారు. కాబట్టి మనం ఈరోజు మన దగ్గర మీ దగ్గర ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం జరుగుతుంది. అలాగే పిలవగానే వచ్చిన పాత్రికేయులకు కూడా మా యొక్క నమస్కారాలు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు ఎవరైతే వచ్చారో సార్ వాళ్ళు మాట్లాడతారు, మీరు జాగ్రత్తగా వినండి. ఇంకొక విషయం ఏంటంటే కాలేజెస్ అవి ఎంచుకోవటానికి ముఖ్య కారణము మనం ఒకటే ప్లేస్ నుంచి ఉండము, చుట్టుపక్కల చాలా విలేజెస్ నుంచి మనం వస్తాం కదా. ఏ ఒక్కరు మనము ఎంత విన్నాము, ఆ విన్నదాన్ని ఎంత మనం పబ్లిక్లోకి తీసుకెళ్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మిమ్మల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మీరే పాడైపోతున్నారు అన్నది కాదు మెయిన్. ఇక్కడ మీరు ఇంకా కొంతమందికి అవగాహన కల్పించగలుగుతారన్న ఉద్దేశంతో ఇప్పుడు మీరు ఊర్లోకి వెళ్ళినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన విలేజ్లో ఎవరైనా ఉండొచ్చు, అట్లాంటి వాళ్ళకు కూడా మీ అవేర్నెస్ కల్పిస్తారన్న ఉద్దేశంతో కూడా రెండు విధాలుగా ఆలోచించి గవర్నమెంట్ మీకు ఫస్ట్ ఈ అవగాహన అనేది కల్పిస్తుంది. మీరు అందరూ కూడా ఎవరు చెప్పిందైనా జాగ్రత్తగా వినండి. అట్లనే వాటికి సంబంధించి మీకు ఒక షార్ట్ ఫిలిమ్స్ చూపించడం జరుగుతుంది. అవన్నీ జాగ్రత్తగా విని మీరు కూడా అదే విధంగా పబ్లిక్లో తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వాటికి సంబంధించి మన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు మాట్లాడతారు. ఓకేనా?
How are you? Fine? Very good. Madam మీకు కొన్ని వివరాలు చెప్పారు. రోజు మనం మాట్లాడతాం కాబట్టి నేను పెద్దగా మాట్లాడేది కానీ నేను చెప్పేటువంటి అంశాలు ఏంది అనేటువంటిది కంటే కూడా వచ్చినటువంటి వాళ్ళు ఏం చెప్తారనేటువంటివి శ్రద్ధగా వినండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడున్నటువంటి నవేడేస్ ఈ రోజుల్లో ఈ సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్నటువంటి రకరకాల సంఘటనలు ఎవ్రీడే మనం చూస్తూనే ఉన్నాం. సెల్ ఫోన్లని, మాదక ద్రవ్యాలని, డ్రగ్స్ అని రకరకాల వాటికి బానిసలై అనేక మంది తమ జీవితాలని వ్యర్థం చేసుకుంటున్నటువంటి క్రమంలో మరి మన Telangana residential school and junior కాలేజీని ఎంపిక చేసుకొని ప్రభుత్వం వారు అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే అదేంటి, దానివల్ల నష్టం ఏంటి, కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటి, జీవితాలు ఏ విధంగా అతలకుతలమవుతాయి, ఆరోగ్య సమస్యలు ఏ విధంగా తలెత్తుతాయి, మనం ఏ విధంగా ఉండాలి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఏ విధంగా అవేర్నెస్ కలిగించాలి, రాబోయేటువంటి తరాలన్నింటినీ కూడా చక్కగా ఉంచడం కోసము మరి ప్రభుత్వం వారు మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కల్పిస్తున్నారు. దాంట్లో భాగంగా ఐసిడిఎస్ వాళ్ళు ఈరోజు మన కళాశాలకు విచ్చేసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మరి వారికి మన కాలేజ్ తరఫున స్వాగతం తెలియజేస్తున్నారు. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. చెప్పినటువంటి కూడా మనము మన జీవితానికి అన్వయించుకొని సమాజానికి మనము ఒక మంచిని అందించాలనేటువంటి క్రమంలో మీరందరూ కూడా మీ వంతు పాత్రగా పోషిస్తారని చెప్పి ఆశిస్తూ మరి వాళ్ళు చూపించేటువంటి ఆ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా అందరూ కూడా ఫస్ట్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు శ్రద్ధగా చూసి వినవలసిందిగా కోరుతున్నాను. మేడం పోయినసారి కూడా మనకు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు ఇక్కడ. అంటే అప్పుడప్పుడు మన కళాశాలని ఎంచుకోవడము, మళ్ళీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు ఉన్నా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏవి ఉన్నా కూడా మా కళాశాలను ఎంచుకోవాల్సిందిగా మీకు కోరుతున్నా మేడం. ఎలాంటి బాలికలకు సంబంధించిన ఆరోగ్య విషయం కానీ, జాగ్రత్త విషయం కానీ, ఏ విషయాలపైన అవగాహన ఉన్నా మేము ఎల్లప్పుడూ మీకు స్వాగతిస్తాం. మీరు మా కళాశాలను, స్కూల్ని ఎంచుకోండి. మా పిల్లలకు మేము రోజు చెప్తుంటాం, కానీ అప్పుడప్పుడు మీరు చెప్పేటువంటి విషయాలు వాళ్ళ మనసు మీద, వాళ్ళ జీవితం మీద ఎక్కువ ప్రభావితం చూపుతాయి. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీ ఐసిడిఎస్ తరఫున మేము ఎప్పుడు కూడా మీకు ఆహ్వానిస్తాం. మా పిల్లలకు మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు, ధైర్యము, ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మీరు రావాల్సిందిగా మేము మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుతున్నాం.
రైట్ వేయించుకుంటామా రాంగ్ వేయించుకుంటామా అనేది ఈ టీనేజ్లో మెయిన్గా ఉంటుంది.
మన తొందరగా చెడుకు ప్రలోభానికి గురవుతాం. మన ఇక్కడని కాదండి, గర్ల్స్ దాదాపు తక్కువ ఉంటారు. సిటీ కల్చర్లో అయితే గర్ల్స్ కూడా దీన్ని కామన్గా యూజ్ చేస్తుంటారు డ్రగ్స్. కానీ మన ఊర్లలో వచ్చేసి బాయ్స్కి ఇది ఎక్కువ అడిక్ట్ అవుతా ఉంది. చిన్న క్లాస్ 8th 9th 10th నుంచే పిల్లలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సరదాగా ఒకడు స్టార్ట్ చేస్తాడు. వాడు అరే ఈ సిగరెట్ కూడా పట్టడం రాదారా, అరే గిరి కూడా తెలియదా నీకు, మెల్లగా వాడిని ట్రాప్ చేసి లాక్కుంటారు. స్టార్టింగ్ ఫ్రీగానే ఇస్తారు. మెల్లిమెల్లిగా సిగరెట్లో నింపుకోవడమా లేకుంటే స్మెల్ చూడడమా ఇలాంటివి స్టార్ట్ చేసి ఆ పిల్లల్లోనే ట్రాపింగ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు. స్టార్టింగ్ ఫ్రీ వచ్చింది కదా అని మస్తు మజాగా ఉంటది. ఆ పూటకు మాత్రం ఎంజాయ్ అనిపిస్తుంది. అదేదో గాల్లో తేలిపోయినంత ఆనందము. ఫస్ట్ నాకు తెలియదు కదా పాపం, మరి చిన్న వయసులో ఉన్నారు, దానివల్ల నష్టాలు ఏంటి తెలియక దాన్ని మెల్లగా స్టార్ట్ అవుతారు. తర్వాత తర్వాత ఏం చేస్తారంటే దాన్ని క్యాచ్ చేసుకోవాలనే కదా తను ఇంట్రడ్యూస్ చేస్తుంది. స్టార్టింగ్ అయితే నేను ఎంతో కొంత పెట్టుబడి పెట్టాను కొన్ని రోజులకు, మెల్లిగా అది కొనాలి అంటే వాళ్ళకు అలవాటు కావాలి. తర్వాత 10,000 కావాలా, తర్వాత 1,00,000 తీసుకురమ్మన్నా కూడా దానికి అడక్ట్ అయింది కాబట్టి చచ్చినట్టు తీసుకురావాలా. మనకి ఇప్పుడు నేను ఇది మాటల రూపంలోనే కాకుండా మీకు ఫిలిం ద్వారా అయితే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అంటే మెల్లిమెల్లిగా తనకు అలవాటు అయిన తర్వాత తన ఇంట్లోనే తను దొంగగా మారుతాడు. అది కావాలి అంటే డబ్బులు కావాలి. డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఉంటాయి చదువుకున్న పిల్లల దగ్గర? ఇంట్లో తీసుకెళ్తారు. దీనికోసం తీసుకెళ్తున్నట్టు ఇంట్లో ఇస్తారా? వాళ్ళు అడ్డుపడితే తల్లిదండ్రులు దాడి చేసి, అదేవిధంగా తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకపోతే బయట దొంగతనాలకు పాల్పడి చుట్టూ సమాజం పట్ల కూడా పెడుతున్నాడు అంటే దానివల్ల అతనికి ఏంటి లాభం, నాకేంటి లాభం, నాకు అది ఏ రకంగా హాని చేస్తుంది, నాకేదైనా ఉపయోగపడేదేనా అనే విషయాన్ని ఫస్ట్ మనం ఆలోచించాలి. ఎందుకంటే మన తల్లిదండ్రుల కంటే కూడా మనం కొంచెం వెళ్ళనే ఉన్నాం. ఎలా మనం చదువుకున్నాం, మనం మంచిగా ఆలోచించగలుగుతాం, మన జ్ఞానం ఉంది కాబట్టి మనం ఫస్ట్ అది కరెక్ట్గా క్యాచ్ చేయగలగాలి. నెక్స్ట్ మన దేశ భవిష్యత్తుకు మన యువతనే కీలకమైన పాత్ర ఉంది కాబట్టి మనం ఆ వైపుగా ఆలోచించి ఎక్కడైనా ఇలాంటివి జరిగినట్లయితే దాన్ని పసిగట్టడం కొరకు ఫస్ట్ దీనిపైన ఎంతో కొంత అసలు ఇలాంటిది ఉంటుంది అనేది మీకు అవగాహన ఉంటే నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచించగలుగుతారు. అవునా కాదా? సో మీకు ఏదే తెలియనప్పుడు మీరు ఏం చేస్తారు? అయ్యా అదేందో తెలియదు కాబట్టి కొన్నిసార్లు పక్క వాళ్ళు పాడవుతున్నా చూస్తారు, తెలియకుండానే మనం కూడా పాడైపోతాం. కాబట్టి మీకు వాటిపైన అవగాహన ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ 20 నుంచి 26 వరకు మాదక ద్రవ్యాల దుర్వినియోగము, అక్రమ రవాణా వారోత్సవాలను కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మీ కళాశాలకు రావడం జరిగింది. మీరందరూ కూడా ఇక్కడ తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా మీ చుట్టూ ఉన్న జనాలకి ఖచ్చితంగా తెలియజేయండి. మన తల్లిదండ్రులకు ఒక్కసారి చెప్పగానే మారరు, ఒక్కసారికి 4 సార్లు చెప్తా ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఒకటేసారి సడన్ గా మానేసినా కూడా వాళ్ళ కొన్నిసార్లు వాళ్ళకు హార్ట్ కూడా ఎఫెక్ట్ అయ్యి చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే అంతగానో అడిక్ట్ అయ్యారు కాబట్టి ఒక్కసారి మానిపించే ప్రయత్నం చేయొద్దు, మెల్లిమెల్లిగా. ఫర్ ఎగ్జాంపుల్ డైలీ 2 సీసాలు తాగుతున్నారు అనుకోండి, కొంచెం ఆఫ్ చేయమనండి. అమ్మ 2 వద్దు, అది నష్టం కాబట్టి మీరు ఒక్కసారి మానుకోలేరు.
కానీ దానివల్ల నష్టమైతే ఉంది. కాబట్టి ఒక వారం రోజులు ఒకటే సీసా తాగమనండి, ఇంకొక 10 రోజులు ఆఫ్కు రమ్మనండి, ఇంకొక 15 రోజులు ఒక గ్లాస్తో ఆపమని చెప్పండి. అంటే ఒక్కసారి మార్చినా కూడా కష్టమే అవుతుంది. చాలా మంది ఊర్లలో ఈ మాట అయితే చెప్తుంటారు, కళ్ళు మానేస్తే మాకు నిద్ర రాదు, పొద్దు నుంచి సాయంత్రం దాకా మేము నానా కష్టాలు చేస్తున్నామని. కానీ దానివల్ల చెడు జరిగేది చెప్పండి. మీకు ప్రత్యామ్నాయంగా డైలీ మజ్జిగ తాగడం నేర్చుకోమనండి, కొంచెం మత్తుగా ఉంటుంది గ్లాసులు. అది దాని బదులు ఒక 2 గ్లాసుల పాలు తాగమని చెప్పండి. అదే పౌష్టికాహారం, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అవి ఇవన్నీ అని చెప్తారు కదా, పౌష్టికాహారాలు ఉన్నాయి కదా, ఈ కళ్ళు పెట్టే పైసలతోటి ఇంకొక 10 రూపాయలు ఎక్కువైనా సరే ఫ్రూట్స్ తినమని చెప్పండి. కానీ పనులకే అవి ఎక్కువ ఖర్చు ఉంటాయి, మేము పెట్టలేము ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ మీరు చదువుకున్న పిల్లలుగా కొద్దిగా మార్చడానికన్నా ప్రయత్నం చేయండి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉంది. మీకు అక్కడ ఎవరైనా మరీ పరిస్థితి బాగాలేక బాగా అడిక్ట్ అయిపోయారు అనుకున్న వాళ్ళు ఉంటే కనుక అక్కడికి తీసుకెళ్ళి మనం ట్రీట్మెంట్ కూడా ఇప్పించవచ్చు. వాళ్ళు మెడిసిన్ ఇస్తారు, ఆ మెడిసిన్ అండ్ మీ మాటలు, ఈ చుట్టూ అందించే పౌష్టికాహారం, ఈ అన్నీ కలిపి మనిషిని కొంతవరకన్నా మార్పు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా ఆలోచించండి. మనకు ఈ డ్రగ్కి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితే, ఎక్కడన్నా అలాంటివి వాడుతున్నారని తెలిసినా, ఎవరైనా దాన్ని ఇవ్వడం కొరకు ప్రోద్బలం చేస్తున్నారు, మెల్లిమెల్లిగా మాకు అలవాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఎక్కడ అనిపించినా కూడా 1908 అనే టోల్ ఫ్రీ నెంబర్. మన చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి? Child help line, drug help line. Just మన చైల్డ్ హెల్ప్ లైన్ దగ్గరలోనే ఉంటుంది, ఒక సంఖ్య అటు ఇటు. 1098 ఏమో మన చైల్డ్ది, 1908 ఏమో డ్రగ్ సంబంధించి ఏదైనా దుర్వినియోగం జరిగినా, అక్రమ రవాణా ఏదైనా జరిగినట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పండి. మీ వివరాలు ఎవరికి చెప్పాల్సిన అవసరం ఉండదు. ఇలా పరిస్థితి ఉంది, ఇలా వాడుతున్నారని తెలిసినా చాలు. మీరు చాలా మందిని చూస్తుంటారు, కాకపోతే అది డ్రగ్ అని తెలియకపోయినా కొంత అబ్జర్వ్ చేయండి. మగపిల్లలు 8th 9th 10th నుంచి కూడా చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు. అది మన బోధనకి కూడా ప్రాకింది. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో మనం నిర్మూలించాలంటే స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం తగ్గించవచ్చు. వాటికి పూర్తిగా అలవాటు అయిపోయి పిచ్చి లేసే పరిస్థితిలో ఉన్నప్పుడు కంటే కూడా ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా స్టార్ట్ చేస్తున్నారు అనే విషయం తెలియగానే మనం వాళ్ళకి సహకరించవచ్చు. ఓకేనా? అర్థమైందమ్మా? ఏం చేస్తారు నెక్స్ట్ ఎక్కడైనా విషయం తెలిస్తే?